Hi everyone,
Welcome to Smiley Sashi Dreams World channel.
subscribe చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని దుమ్ముగూడెం మండలం narsapuram గ్రామంలోని శ్రీ రమణ ఆశ్రమంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. ఇది చిన్న అరుణాచలంగా ప్రసిద్ధి చెందింది. భద్రాచలం రాములవారి ఆలయాన్ని దర్శించుకున్న భక్తులందరూ కూడా పర్ణశాల క్షేత్రాన్ని కూడా దర్శించుకుంటూ ఉండడం ఆనవాయితీగా వస్తుంది. అయితే భద్రాచలానికి పర్ణశాలకి మధ్యలో రహదారి వెంట ఈ అద్భుతమైన చిన్న అరుణాచల ఆలయాన్ని నిర్మించడం జరిగింది. సో ఈ ఆలయం గురించి ప్రతి ఒక్క విశేషాన్ని కూడా మీతో చెప్పడానికి ఈరోజు వచ్చేసాను. ఈ ఆలయం తమిళనాడులోని తిరువన్నామలై అరుణాచల స్వామి ఆలయానికి ప్రతిరూపంగా నిర్మించబడింది. ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగం ఎంతో శక్తివంతమైనదిగా భక్తులు నమ్ముతారు. ఇక్కడ జ్యోతిర్లింగాలతో పాటు అనేక దేవతామూర్తులను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మనం ఆలయానికి వెళ్ళగానే ఇలా దేవతామూర్తులందరూ కూడా మనకి దర్శనమిస్తారు. ఈ క్షేత్రం విశిష్టత ఏమిటంటే ఒకే చోట మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు కొలువై ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్న ప్రాంతాల్లో స్వామివారు ఎలా స్వయంగా ఉద్భవించారో అదేవిధంగా ఈ క్షేత్రంలోని పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనమిస్తాయి. రామేశ్వరంలోని స్ఫటికలింగం, సౌరాష్ట్రంలో ఉన్న సోమనాథము, శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి, ఉజ్జయినిలోని మహాకాళేశ్వరము మరియు ఓంకారం అమరేశ్వరం వంటి పవిత్ర జ్యోతిర్లింగాలకు ప్రతిరూపంగా ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ గిరి ప్రదక్షిణలో భాగంగా ఇంద్రలింగము, యమలింగము, నైరుతిలింగము వంటి దిక్పాలక లింగాలు ఏర్పాటు చేయబడ్డాయి. అలాగే ఈ పవిత్ర స్థలంలో శ్రీపాదలింగము, శ్రీచక్రలింగము ప్రత్యేకంగా దర్శనమిస్తాయి. విశాలమైన ఆలయ ప్రాంగణము, ఎంతో ప్రశాంతంగా అనిపించే వాతావరణము. తప్పకుండా ఈ చిన్న అరుణాచలాన్ని ప్రతి ఒక్కరూ కూడా సందర్శించి తీరాలి. సాక్షాత్తు ఆ అరుణాచల శివుడే ఇక్కడ వెలిసాడా అన్నట్టుగా అంత అద్భుతంగా ఉంది. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ అరుణాచల మహాశివుని రూపాన్ని దర్శించుకోండి. ప్రతి మాస శివరాత్రి జ్యోతిర్లింగాలకు ప్రత్యేక పుష్పాభిషేకం, ప్రతి పౌర్ణమి సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవం, మార్గశిర మాసంలో మూడు రోజుల పాటు అత్యంత శోభాయమానంగా జరిగే వార్షికోత్సవాలు ఆలయంలోని ప్రత్యేక విషయాలు. ప్రతి సోమవారం కూడా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతోంది.
ఇక ఆలయంలో ఆ పరమశివుని దర్శనం తర్వాత బయటికి రాగానే మనకి క్షేత్రపాలకుడైన ఎన్నో తరాల నుండి పూజలు అందుకుంటున్న నాగేంద్రుని దర్శనం జరుగుతుంది.
జటాకటాహ సంభ్రమ భ్రమన్మలింపనిర్జరీ విలోలవీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాటపట్టపావకే కిశోర.
వీరభద్రస్వామి, మృత్యుంజయ స్వామి మనకి ఇక్కడ దర్శనమిస్తారు. వారాహి అమ్మవారి దర్శనం. ఎంతో విశిష్టమైన శ్రీచక్ర శివలింగం కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా భద్రాచలం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చిన్న అరుణాచలాన్ని తప్పకుండా దర్శించాలి. అంతేకాదు, ఆలయంలో భారీ స్థాయిలో ఏర్పాటు చేయబడిన శివలింగానికి భక్తులందరూ కూడా విభూతితో చక్కగా అభిషేకం చేస్తున్నారు. నాకైతే నిజంగా అరుణాచల క్షేత్రాన్ని దర్శించినట్టే అనిపించింది. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్సే ఈ వీడియోని ఎక్కువ మంది దగ్గరికి తీసుకొని వెళ్తాయి. సో అందరికీ షేర్ చేయండి.
జటాకటాహ సంభ్రమ భ్రమన్మలింపనిర్జరీ విలోలవీచి వల్ల.
తప్పకుండా ఒక్కసారైనా ఈ దివ్య చిన్న అరుణాచల క్షేత్రాన్ని దర్శించండి. ఆ స్వామివారి దివ్య కటాక్షం మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.